Chevella parliament పరిధిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో నియోజకవర్గంలో సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. మహేశ్వరం మండలంలోని నాగారం, అమీర్పేట్, కోళ్లపడకల్, మహేశ్వరం గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. నాగారం గ్రామంలో బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు చెందిన నాలుగు వందల మంది కార్యకర్తలు రంజిత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రంజిత్ రెడ్డి మాట్లాడుతూ ఎలాగైనా సరే గెలవాలని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థులు అబద్ధపు వాగ్దానాలు ఇస్తున్నారని, వారి మాయమాటలు నమ్మి మోసపోవద్దని కోరారు.
పదమూడు మూడో నెంబరు కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి హస్తం గుర్తు. ఇక రాబోయే ఎనిమిది రోజులు మనం అందరం ఒకటే మాట మాట్లాడుకుందాం, మూడో నెంబర్ హస్తం గుర్తు రంజిత్ రెడ్డి. ఇక మనం ఎందుకు వేయాలన్న మాట కూడా ముచ్చట పెట్టుకున్నాం. అక్కలు అదే జోరుగా రెండు గంటలు ఆలస్యమైంది, మా సంగతి ఏందని అడుగుతారు. సరే మాట్లాడుకుందామమ్మా. మొన్న మొన్నటికి మొన్న మనం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ని గెలిపించినాం. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారని బలంగా నమ్మి ఆరు గ్యారెంటీలు అమలు చేసే దిశలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతుంటే మా సంగతి ఏందని అక్కలు అడుగుతున్నారు. కరెక్టే, ఉచిత బస్సు వచ్చింది, మర్చిపోయినాం. పదిహేడు వందల కోట్లు ఖర్చు పెట్టిండు రేవంత్ రెడ్డి అన్న. సరే అది అయిపోయింది. ఇక ఆరోగ్యపరంగా మీకు పది లక్షలు ఇచ్చిండ్రు, అది కూడా అయిపోయింది. యావత్ తెలంగాణ రాష్ట్రానికి ప్రతి ఇంటికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ వస్తుంది. మన రంగారెడ్డి మహబూబ్ నగర్ ఇక్కడ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది. ఒకడెవరో పనికి లేనోడు కోర్టుకు పోయాడు. కోర్టుకు పోయేసరికి అది ఆగింది. అక్కడ ఆగి జూన్ నాలుగున రిజల్ట్ డిక్లేర్ కాబోతుంది. జూన్ నాలుగు డిక్లేర్ కాగానే ఈ నెల మీకు రావాల్సిన ఐదు వందల రూపాయల సిలిండర్ పక్కా వస్తుంది. వచ్చే నెల మీకు రావాల్సిన ఐదు వందల సిలిండర్ పక్కా వస్తుంది. రాకపోతే రాజు ఇంటికి, మన దశరథ ఇంటికి పోయి కూర్చోండి. వాళ్ళు ఇవ్వకపోతే అన్న పెద్దలు లక్ష్మారెడ్డి అని ఉన్నాడు, అన్న ఇవ్వకపోతే మా దగ్గర రండి. కానీ రావడం పక్కా. అది మేం చెప్పేది కాదు, ప్రభుత్వం గ్యాస్ కంపెనీలో వేసేసిన పైసలు మీ ఖాతాలల్లా మీరు మీకు గ్యాస్ కంపెనీలు ఇస్తారు. ఇక కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు మిమ్మల్ని బిల్ కట్టొద్దు అని చెప్తుండు లక్ష్మారెడ్డి అన్న. కానీ పొరపాటున ఎవరైనా కట్టినా కూడా ఆ బిల్లు తేండి, ఆ రసీదు చూస్తాం, మీకు పైసలు ఇస్తాం. మే పదమూడు మూడో నెంబరు కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి హస్తం గుర్తు. ఇక రాబోయే ఎనిమిది రోజులు మనం అందరం ఒకటి.
ఇవే పిలిచిన అప్డేట్.